హాయ్ అండి, పులగం వండుతున్నానండి. ఇవి బొబ్బర్లు బద్దలు చేసుకోవాలి వేపినాక. ఇలా పప్పులాగా బద్దలు చేయాలి, లేకపోతే ఉడకదనమాట. యాలకులు, బెల్లం, బియ్యం. దీంట్లో నెయ్యి కావాలితే నెయ్యి వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది పులగం అన్నం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, హెల్తీ ఫుడ్ అనమాట. పప్పు ధాన్యాలు ఉంటాయి కదా, అందుకనే ఇది హెల్తీ ఫుడ్. పప్పు బియ్యం కలిపేసి బాగా కడుక్కోవాలండి. కడిగి అన్నంలాగా ఉడికిపోయినాక, సగం ఉడికిపోయినాక బెల్లం వేసుకొని యాలకుల పొడి వేసుకొని దింపటమే. పొంగొచ్చేటప్పుడు బెల్లం వేసుకోవాలి. పులగం అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్తీ ఫుడ్ అండి. పప్పు దినుసుల్లో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి బాగుంటుంది, తినాలి ఇలా. మీరు కూడా చేసుకొని తినండి. బొబ్బర్లు, బెల్లం, ఐరన్ ఫుడ్, మంచి ఫుడ్ అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.